ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతినిత్యం ప్రభువుతో అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ కృపావరాలు పొందే ధన్యత దేవుడు మనకి ఇచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చేయండి, మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వర్తమానాన్ని విందాం. యిర్మీయా గ్రంథం 30 అధ్యాయము, యిర్మీయా గ్రంథం 30 అధ్యాయము 17 వచనాన్ని చదువుకుందాం. నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్కు, దేవుని వర్తమానం ఆరోగ్యము కలుగ చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఆరోగ్యమే మహాభాగ్యమని పెద్దలు తెలిసారు. కనుక ఒకసారి ఆలోచించండి, అనారోగ్యముగా ఉన్నావా? ఆరోగ్యము కావాలని కోరుకుంటున్నావా? మరి ఉదయకాలమున దేవుని వైపు చూద్దాం. దేవుడు నీ గాయములను మానుపోడాయనే, మానుపోడాయనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మనలను మన కుటుంబాలను ఆశీర్వదించి, దీవించి, కరుణించి కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. నేను నీకు ఆరోగ్యము కలుగ చేసేదను, నీ గాయములను మాన్పేదను అని దేవుడు వాక్కిస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఆరోగ్యాన్ని కలుగ చేయవాడు ఆయనే, అనురాగముతో నింపువాడు ఆయనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మలాకి గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం గమనిస్తే, అతని రెక్కలు ఆరోగ్యమును కలుగ చేయును. అతని రెక్కలు అనగా దేవుని యొక్క రెక్కలు ఆరోగ్యము కలుగ చేస్తుంది. ఆయన రెక్కల కింద ఆశ్రయం కలుగును, ఆయన రెక్కలతో నేను కప్పును, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతుంది. కనుక ఆయన రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును. మీరు బయలుదేరి క్రొవ్విన దూడలను గంతులు వేయనట్లుగా గంతులు వేయుడి అని దేవుడు వాక్ తెలియజేస్తుంది. కనుక ఆనందముతో గంతులు వేయుట, అనురాగముతో దేవుని స్తుతించుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత, భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన రెక్కల నీడ మనకు విశ్రాంతి కలుగ చేస్తుంది. ఆయన రెక్కలతో కప్పేవాడు. ఆయన రెక్కల కిందకి మనం రాగలిగితే ఆయన సమస్తాన్ని మనకు సమకూర్చి దేవుని యొక్క మహాకృపను బట్టి మేలు చేసే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుతుంది. ఆయనే ఆరోగ్య ప్రదాత, ఆయనే ఆరోగ్యాన్ని కలుగు చేయవాడు, ఆయనే సమస్తమును సమకూర్చువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. హిజ్కియాకు మారకమైన వ్యాధి వచ్చినప్పుడు దేవుని యొక్క వాక్కు ఆయనకు అందించినప్పుడు, నీవు మరణమవుతున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు హిజ్కియా దేవుని వైపు మళ్ళీ ఆయన కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆయన ముట్టి తట్టి తాకి బాగు చేశాడు. అంత మాత్రమే కాదు, దేవుని మీద గమనించండి, నీ ప్రార్థన అంగీకరించున్నాను, నీ మొర నేను ఆలకించున్నాను, నీ ప్రార్థన అంగీకరించున్నాను, నీకు ఆరోగ్యం కలుగ చేస్తానని దేవుడు తన వాగ్దానం తెలియచేసినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక హిజ్కియాను బాగు చేసిన దేవుడు, హిజ్కియాను బలపరిచిన దేవుడు, హిజ్కియాకు శ్రేష్టమైన ఆరోగ్యం ఇచ్చిన దేవుడు, నిన్ను నన్ను ఆయన బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీ ప్రేమ చేత నా ప్రాణము నాశనమున గోతి నుండి విడిపించబడినదని భక్తులు తెలియచేస్తున్నారు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆ రెక్కల బాహువులో కుండా ఆయన సంరక్షణ దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచి బలమైన సన్నిధి కాంతి ప్రకాశింప దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకే నేను నీకు ఆరోగ్యము కలుగ చేసి దేవుని వాగ్దానం చూడండి, గమనించండి. చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడంటే ఇది యెహోవా వాక్కు అని చెబుతున్నాడు. నేను నీకు ఆరోగ్యమును కలుగ చేసేదను. అనారోగ్యంగా ఉన్నావా? ఇప్పుడే దేవుని వద్దకు వస్తే ఆయన మేలు చేస్తాడు. ఆరోగ్యాన్ని కలుగ చేయవాడు ఆయనే, అనురాగంతో నింపువాడు ఆయనే, ఆత్మీయ జీవితంలో నడిపించే దేవుడు ఆయనని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, గాయములతో బాధపడుతున్నావా? నీ గాయాలను మార్పువాడు ఆయనే. నీ గాయములకు ఆయన మరి మేలు కలుగు చేయవాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదే యెహోవా వాక్కు అని యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పువాడు. అంత మాత్రమే కాదు, నీకు ఆరోగ్యము కలుగు చేయవాడు. అంత మాత్రమే కాదు, నీ గాయములను మాన్పువాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. ఉదయకాలమున దేవుని బిడ్డలారా అనారోగ్యముగా ఉన్నారా? మరి దేవుని వైపు మళ్ళుదాం. ఆరోగ్యము కలుగు చేయవాడు ఆయనే. గాయములతో ఉన్నావా? మానుపువాడు ఆయనే. కనుక సమస్త దీవెనలు, కృపావరములు, ఆశీర్వాదాలు కుమ్మరించి నిన్ను కరుణించి కాపాడి బలపరిచే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనమందరం ముందుకు సాగునట్లు, నీకు ఆరోగ్యము కలుగ చేయుటకు దేవుని వైపు నువ్వు మళ్ళీ ఆయన అడిగితే కృపావరాలు కుమ్మరించుటకు దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కనుక ఆయన కృప మనకు అనుగ్రహించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు సాయం చేయునుగాక. ఆమేన్. May God bless you.